రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు నేను ప్రసాద్ అండి, న్యూజెర్సీ నుంచి మాట్లాడుతున్నాను. వాళ్ళ ప్రశ్న ఏంటంటే అండి, హనుమంతుడు బ్రహ్మచారి అంటారు కదా, ఆ కొన్ని చోట్ల ఆయనకి వివాహం అయినట్టుగా కూడా కొన్ని చోట్ల తెలుస్తూ కనపడుతుంటుంది. సువర్చలాదేవి అనే పేరు చెప్తుంటారు, ఆయన భార్య పేరు. అది రెండింటికి సంబంధం ఏంటంటే, అంటే ఒక చోటేమో బ్రహ్మచారి అని చెప్తారు, ఇంకో చోటేమో మళ్ళీ వివాహం అయినట్టుగా చెప్తుంటారు. దానికి వివరణ కొంచెం చెప్తారా?
తప్పకుండా. దురదృష్టవశాత్తు కొన్ని లోకల్లో, క్షమించాలో చిన్న మాట చాలా పెద్దగానే అంటున్నానేమో, సరిగా పురాణాన్ని చదవనటువంటి వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు, ఎక్కడెక్కడో చిన్న చిన్న ఉపన్యాసాలు విని అకస్మాత్తుగా చెప్పేసే వాళ్ళ వల్ల ఈ ఇబ్బంది వస్తుంది అని అనిపిస్తుందండి. హనుమంతుడు బ్రహ్మచారి అంటే బ్రహ్మని చరతీతి బ్రహ్మచారి అని, బ్రహ్మ పదార్థమునందే దృష్టి కలిగిన వాడెవరో అతన్ని బ్రహ్మచారి అంటారు. వినాయకుడు ఒకడు, అలాగే షణ్ముఖుడు సుబ్రహ్మణ్య స్వామి ఒకడు, ఇదిగో ఈ ఆంజనేయుడు ఒకడు, వీళ్ళ ముగ్గురు బ్రహ్మని చరంతి, కేవలం బ్రహ్మ పదార్థం అందే దృష్టి కలిగిన వాళ్ళు. వీళ్ళు అసలు వివాహితులు కాదు. సిద్ధి బుద్ధి సమేత ఏదో వినాయకుడు అంటారు వాళ్ళు. సిద్ధి బుద్ధి అనేటటువంటి ఇరువురు భార్యలు కాదు. బుద్ధిని గాని ఆరాధించినట్లయితే సిద్ధి లభిస్తుంది అని చెప్పడానికి సంకేత రూపంగా వినాయకుడికి సిద్ధి బుద్ధి అనేటటువంటి ఆ రెంటిని ఏర్పాటు చేస్తే ఆ ఇద్దరిని మనుష్యులుగా చిత్రీకరించి ఆ ఇద్దరిని పక్కపక్కన కూర్చోబెట్టి ఆ ఇద్దరు ఆయనకి భార్యలు అని చెప్పి వివాహ వ్యవస్థని, వివాహ సంకల్పాన్ని కూడా చేసి వివాహాన్ని ముగించేస్తున్నారు. అది యథార్థం కాదు. ఇక రెండవది, దేవసేనాపతి స్వామి. ఏ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడో ఆయన దేవ సేనాపతి అండి. దేవతల పక్షాన సేనాధిపతిగా ఉండి రాక్షసులతో పోరాడాడు. ఆ దేవ సేనాపతిని దేవసేనాపతి అని పదవి పతి అని పదవి దేవసేన అంటే దేవసేన అనే ఆమె యొక్క పతి భర్త కాబట్టి ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ భార్య పేరు దేవసేన అని చెప్పి ఆ దేవసేనని తగిలించి, ఈమె ఒకతే కాదు వల్లి అనే ఆవిడ కూడా ఉంది, అంచేత ఇద్దరిని నువ్వు కట్టుకుని తీరాల్సిందే అని వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని మార్చిపడేశారు.
అలాంటి దురదృష్టవంతులు ఖచ్చితంగా వివాహం చేసుకోవలసిన వాళ్ళ పరిస్థితిలో పడ్డటువంటి వాళ్ళ జాబితాలో పాపం ఆ ఆంజనేయుడు కూడా పడిపోవడం చాలా దురదృష్టకరమైన అంశం. ఆంజనేయుడికి నిజంగా సువర్చలాదేవి భార్య కానే కాదు కాదు కాదు, అసలు ఆయన వివాహితుడు కాడు. దీనికి బలమైన సాక్ష్యం ఏమిటి? ఏ రావణాసురుని వధ అయిపోయిందో, అయిపోయినటువంటి మరుక్షణంలో అందరూ అయోధ్యకు వచ్చారో, నందిగ్రామంలో ఉన్నటువంటి భరతునితో ఆ పాదుకల్ని స్వయంగా మోయించుకుని వచ్చి ఆ సరయూ నదిలో స్నానాన్ని చేయించి పట్ట అభిషేకానికి రామచంద్రుని సిద్ధం చేసేటటువంటి సందర్భంలో మొత్తం యుద్ధంలో పాల్గొన్నటువంటి వానరులందరూ తమ తమ భార్యలతో వచ్చారు. ఆంజనేయుడు మాత్రమే భార్య లేకుండా కనిపిస్తాడు మొత్తం ఆ ఉండేటటువంటి సామూహిక చిత్రంలో. ఎందుకని నువ్వు నీ భార్యను తీసుకురాలా అని ఎవరూ అడగలేదు. కారణం ఆయన ఏ విధంగానూ భార్య కలిగిన వాడు కాడు కాబట్టి. మరి సువర్చలాదేవి అనే కొత్త పేరు ఎలా వచ్చింది ఆంజనేయ స్వామికి? వస్తే కదా, అసలు ఏదో ని పొగంటూ ఉంటే కదా నిప్పు ఉంది అని అర్థం అవుతుంది. అంచేత ఏదో నిప్పు ఉంది కాబట్టే ఈ పొగ రాజిల్లింది అని మనం అనుకుంటాం. ఒకే ఒక్కటి సువర్చ లా అంటే సు గొప్పదైనటువంటి వర్చ కిరణమును లా తే గలిగేది తెచ్చేది ఏదో అది సువర్చల. ఈ సువర్చల అమోఘమైన తేజ కిరణాన్ని, తేజ పుంజాన్ని తేగలిగినటువంటి శక్తి ఆంజనేయునికి ఉంది. అందుచేతనే అతడు లంకా నగరానికి వెళ్ళినప్పుడు తానొక్కడే ఉన్నటువంటి వాడు బుద్ధి అనేటటువంటి కిరణాన్ని స్వయంగా తనకి తానే ప్రసరింప చేసుకుని సుందరకాండలో కథని మొత్తాన్ని నడిపించగలిగాడు. ఒకే ఒక చిన్న ఉదాహరణ మనవి చేస్తాను, ఇది బలమైన ప్రశ్న కాబట్టి. నాకు ఇష్టుడైనటువంటి ఆంజనేయ స్వామికి వివాహం అయిందనే ఈ విధమైనటువంటి ఆలోచన లోకానికి వ్యాప్తమవుతోంది కాబట్టి. సీతమ్మ కనిపించింది. చెట్టు కింద ఉన్నటువంటి ఆమె ఉరి వేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆ సందర్భంలో తాను మాట్లాడాలి. యది వాచం ప్రదర్శ్యామి ద్విజాతిరివ సంస్కృతాం రవణం మన్యమానా మాం సీతాభీతా భవిష్యతి అవశ్యమేవ వక్తవ్యం యశ దోషో మహాన్ హి స్యాత్ మమ సీతాభిభాషణే. సీతమ్మతో నేను మాట్లాడాలి. మనుష్య భాషలో మాట్లాడానా, కోతేమిటి మనుష్య భాషలో మాట్లాడడం ఏమిటి, ఇది రావణాసురుడి మాయ అనుకుంటుంది. మాట్లాడకపోయానా ప్రాణత్యాగశ్చ వైదేహ్యా భవేదనభిభాషణి. మాట్లాడకపోతే ఆవిడ ప్రాణం తీసుకుంటుంది, ఉరి వేసుకోబోతోంది కాబట్టి. పోనీ నాకు తెలిసినటువంటి కిచకిచలాంటి ధ్వనుల్ని చేస్తానా, ఆవిడికి వినిపిస్తుందో వినిపించదో.
నేను ఎదురుగా వెళ్లి నా వానర రూపంతో చూపించి గబగబా నిలబడ్డానే అనుకో, రావణాసురుడు ఏర్పాటు చేసింది కాకపోతే వానరం ఎందుకు వస్తుందని అనుకుంటుంది. ఈ సందర్భంలో నేనేం చెయ్యాలి అన్నప్పుడు సువర్చలా అమోఘమైన బుద్ధి రూప కిరణాన్ని తెచ్చుకోగలిగిన శక్తివంతుడు ఆంజనేయుడు కాబట్టి వెంటనే ఒక ఆలోచన ఆయనకు వచ్చింది. ఏమని? ఏ స్త్రీ కష్టంలో ఉన్నప్పుడు తన పుట్టినింటిని స్మరిస్తుందో, పుట్టినింటి గురించి మరుక్షణంలో ఆలోచిస్తుందో, అలా ఈ సీతమ్మ కూడా కష్టంలో ఉంటే కదా ఉరి వేసుకునే స్థితికి వచ్చింది. అందుకని ఆమె పుట్టినింటిదైనటువంటి కోసల భాషలో మాట్లాడతాను. ఆమె భర్త గురించి ఎదురు చూస్తోంది కాబట్టి భర్తకి సంబంధించిన రామ కథా విశేషాన్ని మాత్రమే చెప్తారు. భర్త ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఎక్కడ వరకు ఆవిడికి కథ తెలుసునో ఆ మీదట కథ తెలియదు కాబట్టి ఆమె రాముడి నుంచి విడిపోయిన దగ్గర నుంచి ఉన్న కథని అక్కడి నుంచి ఇక్కడి వరకు తెలియచేస్తాను అని ఆలోచించిన ఆ బుద్ధి కిరణ ప్రసారం తనలో సువర్చలా కలిగిన ఆంజనేయుడు మరుక్షణంలో మొదలుపెట్టాడండి. ఏమని? అయోధ్య అయోధ్య నగరం గురించినటువంటి మహానుభావుడు స్పష్టంగా తన అయోధ్య నగర చరిత్రని కౌశల కోసల భాషలో కనిపించేటటువంటి అమోఘమైన రామకథని తెలియచేస్తూ, ఏ రాముడు స్వయంగా సీతాదేవి ఇలా ఉంటుందని తెలియచేశాడో అన్ని కోతులు కూడా అన్ని దిక్కులకి వెళ్ళినవి తిరిగొచ్చాయో, దక్షిణ దిక్కుకి వెళ్ళినటువంటి కోతిని మాత్రమే నేను ఇక్కడికి తిరిగొచ్చి ఏ రాముడు ఏ సీత ఎలా ఉంటుందని తెలియచేశాడో అలాంటి సీతమ్మని నేను ఇక్కడ చూస్తున్నాను, ఈమె సీత అవునా కాదా అన్నాడు. ఇలా అనగడ అనగ అనడానికి అనగలగడానికి కారణం సువర్చలా, చక్కనైనటువంటి ఆ బుద్ధి కిరణ ప్రసారం తన బుద్ధిలో కలగడం. అంటే ఏమన్నమాట, ఆంజనేయుడికి ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సువర్చలా అనేటటువంటి కారణంగా అద్భుతమైన బుద్ధి కిరణ ప్రసారం నిరంతరం జరుగుతుంది కాబట్టి అది శరీరంలో భాగంగా ఉండిపోయింది కాబట్టి ఆయన్ని సువర్చల ప్రియుడు అన్నారు. సువర్చల తన యందు ఎప్పుడూ ఉండేవాడు ప్రేమతో అని అర్థం, అంతే తప్ప సువర్చల భార్య కాదు. రావణాసురుడి దగ్గరికి తీసుకువెళితే రావణాసురుడికి చెప్పవలసిందంతా చెప్పాడు, అది రాముడు ఇలా చెప్పు అని చెప్పింది కాదు. మొత్తం లంకా నగరాన్ని ధ్వంసం చేశాడు. ఎందుకు అంటే రేపు రోజున రామచంద్రుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత లంకలో ఉన్న రాక్షసుల బలం ఎంతది అని రాముడు అడిగితే చెప్పలేకపోతానేమో అనే భయంతో, అది కూడా అప్పటికప్పుడు బుద్ధికిరణ ప్రసారం జరిగినందువల్ల వచ్చిందే.
అందుకని ఏ ఆంజనేయుడు ఒంటరిగా ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఆ బుద్ధి కిరణ ప్రసారాన్ని నిరంతరం చేసుకోగలిగిన శక్తివంతుడు అవుతున్నాడో అది ఆ సువర్చలా దృష్టి కలిగిన వాడు ఆంజనేయుడు తప్ప సువర్చల అతనికి భార్య కానే కాదు. అందుచేతనే ఎక్కడా ఆంజనేయుడు సువర్చలతో కనిపించడు. రెండు, నువ్వు నాతో వచ్చేసేవయ్యా వైకుంఠానికి అని రామచంద్రుడు అన్నటువంటి రోజున ఆంజనేయుడు ఒకటే ఒక్క మాట అన్నాడు, నేను పొరపాటున వైకుంఠానికి రాను, నేను నీ సీతమ్మతో కలిసి అక్కడికి రావాలనే ఊహలో లేను, నేనిక్కడ నిరంతరం నీ రామచంద్రుని యొక్క రూపాన్ని, సీతా లక్ష్మణ సమేతమైన యథార్థమైన రూపాన్ని నిరంతరం దర్శిస్తూ ఇక్కడే ఏకాకీ రమేయం, ఒంటరిగా నేను ఇక్కడ ఆనందపడుతూ ఉంటాను అని స్పష్టంగా ఆంజనేయుడే తన కంఠ ధ్వనితో అన్నాడు. కాబట్టి ఆంజనేయుడు వివాహితుడు కాడు కాడు కాడు. స్వస్తి.
చాలా బాగా సెలవిచ్చారండి, చాలా బాగా వివరించారు. చాలా ధన్యవాదాలు.
నమస్కారం. నమస్కారం.